హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే లేసానండి. ఇంక ఇప్పుడు నా పనులు అయితే మొదలెడతాను. నేను చేసుకునే పనులు అన్నీ మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా వీడియోను పూర్తిగా చూడండి. ఇంక ఇప్పుడైతే నా పనులు మొదలెడుతున్నాను.
చలి అంటే బాబు చలి ఆడుతుంది.
వేసుకొచ్చావు పేడ?
లేకపోతే అనుభవం.
సరేనా సరేనా
పచ్చడే. రాత్రి చిన్నాడా ఆనందన్నాడా?
క్యారేజీ ఆటమానం ముద్దేసేదాన్ని.
దొంగల కాడ నుంచి
ఏం మర్చిపోయా?
సరే, నేను వెళ్తున్నా. నేనైతే పనిలోకి అయితే వెళ్ళిపోతున్నానండి.
నేను ఇప్పుడు టీ పెట్టుకుంటానండి. మా ఆయన గారికి కాసాను. చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నానండి. చిక్కుడుకాయలు మా అయ్య ఏపరాలు గారు తెచ్చిచ్చారండి, మా బుజ్జోళ్ళ అత్తగారు. ఈనెలు తీసేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు లావు పచ్చిమిరపకాయ అండి ఇది. నేను మార్కెట్లో ఎక్కువ సన్నంగా ఉన్న పచ్చిమిరపకాయలు తేనండి, అవి చాలా మంటగా ఉంటాయని నేను లావు పచ్చిమిరపకాయలు అయితే తెస్తాను. అవి అయితే అసలు మంట ఉండవండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు నూనెలో అయితే వేయించుకుంటాను. ఒకటే పచ్చిమిరపకాయ అండి, సన్నగా చీలుతాం వలన ఎక్కువ పచ్చిమిరపకాయలాగా మీకు కనిపించవచ్చు. ఒకటేనండి ఆ పచ్చిమిరపకాయ. మా అబ్బాయి క్యారేజీ తొందరగా వండని కంగారు పెడుతున్నాడు. నా కంగారుకి వాడి కంగారుకి సరిపోద్దండి. నేను కంగారు పడి చేస్తానే ఉంటాను, పాపం వాళ్ళ కంగారు వాళ్ళకి కదండి. ఎందుకంటే వాళ్ళ టయానికి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి కాబట్టి మా అబ్బాయి తొందరగా పెట్టమ్మా అంటున్నాడు. ఇంకా కూర అయితే వండుతున్నానండి. ఈ చిక్కుడుకాయ కూరలో బంగాళాదుంపలు, వంకాయ, టమాటా ఉంటే ఇంకా బాగుంటుందండి. కానీ నేను ఏమీ ఎత్తలే. వంకాయలు ఎత్తే మా అబ్బాయి తినకూడదు, టమాటాలు ఎత్తే నేను తినకూడదు. ఇంకా అందుకని ఇంకా అవి మొత్తం ఆపేసి ఉత్తి చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నానండి. ఈ గట్టెట్టి కలబెట్టి మూతెట్టి మగ్గనిస్తానండి. చింతపండు నానబెట్టాను. ఈ మగ్గాక అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుంటానండి. ఇప్పుడు మూత అయితే పెట్టి ఓ పది నిమిషాలు అయితే మగ్గనిస్తాను నేను ఈ కూరని.
చిక్కుడుకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోయినాయండి. నేను ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు సరిపడగా వేసుకుంటాను. అన్నం పొంగిందండి, పొంగు తీసేసాను. ఉడికాకైతే ఉంచుతాను. చూడండి, రుచికి సరిపడగా ఉప్పు, కారం, పసుపు వేసేసుకుంటున్నానండి. చింతపండు నానబెట్టాను. ఇప్పుడు ముందుగా నీళ్ళు అయితే పోస్తానండి. ఒక ఐదు నిమిషాలు మగ్గాక అప్పుడు నీళ్ళు పోసుకుంటాను. చూడండి, నీళ్ళు పోసాను. ఇది ఉడికాక చింతపండు పులుపు పోస్తాను. నేను క్యారేజీ పెట్టుకున్నానండి. కుక్కలకు అన్నం పెరిగేస్తాను ఇందులో. గిన్నెలతో వేసుకున్నానండి. ఇప్పుడు ఆ గిన్నెలు పట్టుకొని లోపల పెట్టుకుని నేను గేదెల కాడికి వెళ్తాను.
గేదెల కాడకైతే వచ్చానండి. ఇప్పుడు గేదెలను అయితే విప్పేసుకుంటాను.
ఇక నిమ్మ మొక్కలు అయితే నిరుడు వేసానండి. వీటికి నీళ్ళు వెళ్తాకే ఈ పామాయిల్ సూప్కి ఇది గల మూడు బెజ్జాలన్న టీ బెండ్ అయితే తెచ్చి ఇటు పామాయిల్కి నిమ్మ చెట్లకి వెళ్ళేలాగా అయితే పెట్టానండి. ఇది ఒక లైన్, ఇది ఇది ఒక లైన్ అండి. ఇక నిమ్మ చెట్టు కాడల్లా ఇలాగ ఒకటి ఇస్తే బెజ్జం పెట్టి పెద్ద సూపుకి ఇలా చిన్న సూపు తగిలిస్తే ఇక మనం పచ్చాక నీళ్ళు పెట్టే పని ఉండదండి. మోటార్ ఆడినప్పుడల్లా నిమ్మ చెట్లకు కూడా ఏ వెళ్ళిపోతాయి. ఇదిగోండి ఈ ఈ విధంగా అయితే పెట్టాను. మొత్తం పది మొక్కలు వేసానండి. పది మొక్కలకి కలిపి ఇలాగ రెండు సూపులు తెచ్చి ఇలా కలచనిచ్చేసాను. ఇలా కలచనిచ్చేస్తే ట్రిప్స్ మోటార్ వదిలినప్పుడల్లా ఈ సూపు అంటే నీళ్ళు వెళ్ళిపోతాయండి. మనం పచ్చాకం పెట్ట అవసరం ఉండదు.
సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. Bye friends.